Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ కాబోతున్నాయి. అలాగే ఈ పథకాన్ని అనేది కూడా పేరు మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల యొక్క ఖాతాలలో కూడా పద్నాలుగు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. త్వరలోనే రైతుల యొక్క ఖాతాల్లో కూడా జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, నేరుగా ఇరవై వేల రూపాయల చొప్పున ఈ డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా జమ చేయబోతుంది. ఇంకా మనకి జూలై మొదటి వారంలో కానీ రెండో వారంలో ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. కానీ ఇంకా మనకి అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు. అలాగే ఇప్పటి వరకు అయితే మీరు ఎలా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ ఎలా చేయించుకోవాలనేది కూడా మనకు లింక్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఆ లింక్ అనేది కూడా మీకు క్రిందటి వీడియోలో డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేశారంటే మీకు అక్కడ ఆధార్ సీడింగ్ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసాకు సంబంధించి, అంటే క్రిందటి ప్రభుత్వం అయితే ఈ రైతు భరోసా పథకాన్ని పేరుతో పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది కూడా అందిస్తూ వస్తుంది. కానీ ఈసారి మాత్రం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో రైతుల ఖాతాలలో కూడా ఈ పథకాన్ని అనేది కూడా డబ్బులు అనేది కూడా పెంచుతూ ఇరవై వేల రూపాయల వరకు రైతుల యొక్క ఖాతాలలో ఆర్థిక సాయం కింద అందించబోతున్నారు. అలాగే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ ఇంకా ఎవరైనా చేయించుకున్నట్లయితే వెంటనే కూడా ఆధార్ సీడింగ్ చేయించుకోమని అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని ఇంకా షేర్ చేయని వాళ్ళు షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే సపోర్ట్ చేయండి. Thank you for watching our video.